నెల్లూరు జిల్లా వెంకటాచలంలోని విక్రమసింహపురి విశ్వవిద్యాలయంలో కంప్యూటర్ సైన్స్ విభాగం ఆధ్వర్యంలో దివంగత డాక్టర్ కె రమేష్ రెడ్డి జ్ఞాపకార్థం ఎండోమెంట్ మెమోరియల్ లెక్చర్ను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విశ్వవిద్యాలయ ఉపకులపతి ఆచార్య ఎస్ విజయభాస్కర్రావు విచ్చేశారు. ఎన్ఎస్ఎస్ కార్యకలాపాల్లో విశేష సేవలందించి భారత రాష్ట్రపతిచే పురస్కారాన్ని అందుకున్న డాక్టర్ రమేష్ రెడ్డి సేవలను గుర్తు చేసుకుంటూ ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ artificial intelligence, drone technology, machine learning రంగాల్లో విశ్వవిద్యాలయం ప్రత్యేక శ్రద్ధ చూపుతోందని తెలిపారు. డీప్ లెర్నింగ్ అనేక రంగాలలో సంక్లిష్ట సమస్యలకు పరిష్కారాలను అందిస్తూ పరిశోధనను గణనీయంగా ముందుకు తీసుకెళ్తుందని వివరించారు. అనంతరం ఐఐటిడిఎం కర్నూలు డాక్టర్ నరేష్ బాబు ఉప్పలనేని, తమిళనాడు సెంట్రల్ యూనివర్సిటీ డాక్టర్ ప్రేమమయుడులు ప్రసంగించారు. అనంతరం జాతీయ సమైక్యత శిబిరంలో ప్రతిభ కనపర్చిన ఎన్ఎస్ఎస్ వాలంటీర్లకు ఉపకులపతి సర్టిఫికేట్లు అందజేసి అభినందించారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ ఆచార్య C H Vijaya, doctor Hanumareddy, doctor G Mary Sandeepa, doctor S P Sainath, విద్యార్థిని విద్యార్థులు, అధ్యాపకులు పాల్గొన్నారు.
ఈరోజు మా విక్రమసింహపురి యూనివర్సిటీ విద్యార్థులు, ఎన్ఎస్ఎస్ విద్యార్థులు కొంతమంది నేషనల్ ఇంటగ్రేషన్ క్యాంప్లో పార్టిసిపేట్ చేశారు. అది గ్వాలియర్లో నాలుగు రోజుల పాటు జరిగినటువంటి నేషనల్ ఇంటగ్రేషన్ క్యాంప్లో పాల్గొని వాళ్ళు అక్కడ చక్కని పర్ఫార్మెన్స్ చేశారు. వాళ్ళ పర్ఫార్మెన్స్కి అప్రిషియేషన్ ఇవ్వడం కూడా జరిగింది. వాళ్ళకి కొన్ని మెడల్స్, తర్వాత సర్టిఫికేట్స్ కూడా వాళ్ళు ఇవ్వడం జరిగింది అక్కడ. ఈ సందర్భంగా నేను మనస్ఫూర్తిగా వాళ్ళని అభినందిస్తూ, వాళ్ళ పర్ఫార్మెన్స్ ఇంత చక్కగా చేసినందుకు వాళ్ళందరికీ కంగ్రాచులేషన్ చెప్తూ, వాళ్ళతో వెళ్ళినటువంటి కంటింజెంట్ లీడర్ అయితేనేమి, తర్వాత మా ఎన్ఎస్ఎస్లో ఉండేటువంటి అధ్యాపకులు ఉదయ్ సుబ్బారెడ్డి అండ్ మా సాయినాథ్ కానీ వీళ్ళందరూ, తర్వాత ఆ కాలేజీ యాజమాన్యాలు, బయట కాలేజీ వాళ్ళు కూడా కొంతమంది పిల్లలు దీంట్లో ఉన్నారు. వీళ్ళందరూ సమిష్టిగా చేసినటువంటి మంచి కార్యక్రమం ఇది. దీనివల్ల యూనివర్సిటీ పేరు కూడా నేషనల్ లెవెల్లో వస్తూ ఉంది. నేషనల్ ఛానల్స్ కూడా వీళ్ళ ప్రోగ్రామ్ని కవర్ చేశాయి. సో ఆ విధంగా మనకి మంచి పేరు తీసుకొచ్చినటువంటి పిల్లలందరినీ నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను. ఇలాంటి ప్రోగ్రామ్స్ బాగా జరగాలని, ఫ్యూచర్లో ఇలాంటి ఎన్ఎస్ఎస్ యాక్టివిటీస్తో మన కంట్రీలో మంచి పేరు రావాలి యూనివర్సిటీకి అని. మన స్టూడెంట్ ఒక అమ్మాయి కూడా నేషనల్ ఇంటర్ రిపబ్లిక్ డే పరేడ్కి సెలెక్ట్ అయింది. ఆ అమ్మాయి అక్కడ వన్ మంత్ ట్రైనింగ్ తీసుకుంటూ ఉంది. ఇవన్నీ కూడా అద్భుతమైనటువంటి విజయాలు. చిన్న సంఖ్యలో అయినా కూడా మనము ఎంతో ఇంపార్టెంట్ కాంట్రిబ్యూషన్ ఇది. నేషనల్ లెవెల్లో జరిగినటువంటి కార్యక్రమంలో మన పిల్లలు పాల్గొన్నారు. తర్వాత తర్వాత ఇంకా నెక్స్ట్ ఇయర్స్కి ఇంకా కొంతమందిని, ఎక్కువ మందిని తయారు చేసి ఎక్కువ నంబర్తో మేము అక్కడ ఢిల్లీలో రిపబ్లిక్ ప్యారెడ్లో కూడా పార్టిసిపేట్ చేస్తాము అని, చేయాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీళ్ళందరికీ నా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుకుంటున్నాను.
Vijayalakshmi also nice welcoming address To all the guests and participants. Uh, good morning. Chief guest of today's program and Honorable Vice Chancellor in charge, Professor S. Vijay Bhaskar Rao Garu, the respected Principal of V S V College, Nellore, Professor C H Vijaya Madam, the esteemed resource persons, Doctor B. Prema Maidu from Central University of Tamil Nadu, Tiruvarur, and uh, Doctor M. Naresh Babu from Indian Institute of uh, Information Technology, Design and Manufacturing, Kurnool. Presently he is working with Kurnool, but uh, he is basically N I T, Assam, National Institute of uh, Technology, Assam.
There is no powerful computing device. Powerful computing device means the device should able to perform the more than one trillion calculations per second. That kind of devices are not there. From two thousand ten onwards, G P Us, you all know, graphical processing units, G P Us came. Because of G P Us, people tested that function with that G P Us, then success came. Then because of G P Us and T P Us, TensorFlow units, graphical okay, processing units, all these units, rack servers, many things are came. Now people are talking about uh, so per second. Okay. So if more powerful computing devices, then we can test and we can perform the more computations. If you perform more computations, definitely, so this deep learning and all kind of machine learning will get the success. So we got, we have seen success from two thousand ten onwards. That's why from two thousand ten onwards, people are talking about A I, machine learning, deep learning. But this invention done long back. Okay, students. So with this introduction,
C M R Chandana Brothers వారి New Year Express Sale offers మావి, మలేషియా ట్రిప్ మీది. New Year Sankranti Express Sale లో కొనుగోలు చేయండి. ఐదు వందల రూపాయల కొనుగోలుపై పొందే కూపన్ పై daily draw, weekly draw, bumper draw తో పాటు న్యూ ఇయర్ కి తీసే డ్రాలో గెలుపొందిన కూపన్ కి ఒక జంటకి మలేషియా ట్రిప్. క్యాజువల్ షర్ట్స్ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. టీ షర్ట్స్ రెండు నూట తొంభై తొమ్మిది రూపాయలు. జీన్స్ రెండు ఒక వెయ్యి తొంభై తొమ్మిది రూపాయలు. మెన్స్ బ్రాండెడ్ పై buy one get one, buy two get two. Boys shirts మూడు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. బాయ్స్ ప్యాంట్స్ రెండు ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. చిల్డ్రన్స్ ఫ్రాక్స్ రెండు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. చున్నీ ముప్పై మూడు రూపాయలు. ఫ్యాన్సీ టాప్ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. చుడిదార్స్ ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ధనియా షిఫాన్ సారీస్ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. జాక్పాట్ సారీస్ రెండు ఐదు వందల యాభై ఐదు రూపాయలకే. చందన బ్రదర్స్ మరియు C M R shopping mall, trunk road, Nellore.